హలో అండి, మష్రూమ్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. మష్రూమ్ని శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో కొద్దిసేపు బాయిల్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ ధనియాలు, జీడిపప్పు, జీలకర్రను అయితే ఫ్రై చేసుకున్నానండి. వీటిని పేస్ట్ చేసుకోవాలి. దీంతో పాటు టమాటాలను కూడా పేస్ట్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 3 table spoon oil, whole garam masala, onion fry చేసుకోవాలండి. దాంతోపాటు కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని అది ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడినంత కారం, సాల్ట్ వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని కూడా ఇందులో వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడినంత వాటర్ వేసేసుకొని 10 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. దీన్ని బగారా రైస్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.